జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఓ మహర్షులారా, విదురుడు ధృతరాష్ట్రుడితోని మాట్లాడుతూ ఉన్నాడు. ఓ రాజా, చాలా చాలా హీనమైనటువంటి కలికాలం వస్తోంది. ధృతరాష్ట్ర, ఆ కలికాల ప్రభావము చేత ఎవరిలో మంచి గుణాలు కలగవు. కలికాల ప్రభావము చేత దేవుడు మీద కూడా మనస్సు సాగదు. అందుకే ఓ రాజా ధృతరాష్ట్ర, నువ్వు వెంటనే భగవద్ధ్యానముతో సాగిపోవాలి అని విదురదేవుడు ధృతరాష్ట్రుడికి చెప్పగానే ధృతరాష్ట్రుడి యొక్క ప్రజ్ఞాచక్షు బోధిత, జ్ఞాననేత్రం తెరుచుకుంది అప్పటికి గాని. ఇక ధృతరాష్ట్రుడు వెంటనే తన ఇంటి మీద, తన వారి మీద ఉండేటటువంటి ఇంతకాలము పెంచుకున్నటువంటి స్నేహపాసాన్, స్నేహావేశాలన్నింటినీ కూడా నిశ్చక్రమా ఒక్కసారి వదిలించుకున్నాడు. ఇక విదురుడు చెప్పినట్టుగానే ధృతరాష్ట్రుడు ఉత్తర దిక్కుకు బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు. అలా ధృతరాష్ట్రుడు వెళ్ళిపోతూ ఉంటే పతిం ప్రయాంతం సుబలస్య పుత్రీ పతివ్రతాచ అనుజగామ సాధ్వీ. భర్త వెళ్ళిపోతూ ఉన్నాడు కదా అని తెలుసుకొని పరమపతివ్రత అయినటువంటి గాంధారి కూడా భర్తనే అనుసరించి వెళ్ళిపోయింది. ఇద్దరూ కలిసి హిమాలయాల వైపు వెళ్ళిపోయారు.
ఈ ధృతరాష్ట్రుడు చేసినటువంటి ఈ ఆచరణ, ఈ కార్యము రాబోయే కాలములో వారికి ఒక ప్రేరణగా, ఒక ఉపదేశముగా నిలబడిపోయింది. ఎవరి కోసమని? ఓ మహర్షులారా, ఎవరైతే వారి వారి చివరి దశలో కూడా ఇది నాది, ఇది నా వారు అంటూ బంధాలు పట్టుకొని ఉంటారే, వారికి ఇప్పుడు ధృతరాష్ట్రుడు చేసినటువంటి పని ఒక ప్రేరణగా, ఒక ఒక ఉపదేశముగా నిలబడిపోతుంది. ఓ మహర్షులారా, ఆ రకంగా గాంధారి ధృతరాష్ట్రులు ఇద్దరూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ధర్మరాజు మరునాటి ఉదయం తాను యథావిధిగా తన యొక్క అజాతశత్రు కృతమైత్ర హుతాగ్ని, అజాతశత్రువైనటువంటి ఆ ధర్మరాజు యథావిధిగా తన యొక్క సంధ్యావందనాదులు, సూర్యోపాసన, అగ్నికార్యము, దేవతారాధన అన్నీ చేసుకొని ప్రతిరోజు పెద్దలైనటువంటి తల్లిదండ్రులైనటువంటి గాంధారి ధృతరాష్ట్రుల దగ్గరికి వచ్చి నమస్కారం చేస్తాడు ఆయన ధృ ధర్మరాజు. ఆ రకంగానే ఈరోజు కూడా వెళ్ళాడు. ఆ ధృతరాష్ట్రుడికి గాంధారికి గృహం ప్రవిష్టో గురువందనాయ, వారిద్దరికీ నమస్కారం చేయటం కోసం ధర్మరాజు ధృతరాష్ట్రుడి భవనానికి వెళ్ళాడు. కానీ అక్కడ నా అపశ్యత్, వారిద్దరూ కనిపించలేదు ధర్మరాజుకి. తత్ర సంజయం ఆసీనం, సంజయుడు అక్కడ కూర్చొని ఉన్నాడు. ధర్మరాజు మనస్సు అప్పటికే చాలా ఉద్విగ్నమైపోయింది ధృతరాష్ట్రుడు గాంధారి కనిపించకపోయేసరికి. అలా అల్లకల్లోలమవుతూ ఉన్నటువంటి మనస్సుతోనే ధర్మరాజు సంజయుణ్ణి అడుగుతూ ఉన్నాడు, ఓ సంజయ, మా తల్లిదండ్రులు, మా పెద తల్లిదండ్రులు ధృతరాష్ట్రుడు గాంధారి ఎక్కడికి వెళ్ళారు? హో సంజయ, విదురుడు కూడా కనిపించటము లేదు, విదురదేవుడు ఎక్కడికి వెళ్ళాడు? హో సంజయ, గాంధారి మా పెద్ద తల్లి తన కొడుకులంతా చనిపోయారని శోకాన్ని బాగా భరిస్తూ అనుభవిస్తూ ఉంది. ఆ పెద్ద తల్లి ఎక్కడికి వెళ్ళిందయ్యా?
హో సంజయ, ధృతరాష్ట్రుడికి గాంధారికి ఏమైనా నా గురించి నేను ఇంకా ఏమైనా వారికి ద్రోహము చేస్తానేమోననేటటువంటి అనుమానముతోని వారిద్దరూ వెళ్ళి గంగలో పడి ఆత్మాహుతి చేసుకోలేదు కదా, గంగలో పడి మునిగిపోవడానికి వెళ్ళలేదు కదా, నాకు చెప్పండి సంజయ అంటూ ధర్మరాజు భయపడుతూ ఉన్నాడు. ధృతరాష్ట్రుడు గాంధారి వారిద్దరికీ ఏమైనా అయ్యిందేమో అని భయపడుతూ సంజయుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.